నమస్తే, welcome to Mega nine T V. This is Akshaya. Nellore జిల్లాలోని పొదలకూరులో jr ఎన్టీఆర్ నలభై రెండవ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. పొదలకూరు పంచాయతీ బస్టాండ్లో jr ఎన్టీఆర్ అభిమానులు, tdp నాయకులు భారీ కేక్ను కట్ చేసి బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. అనంతరం పంచాయతీ బస్టాండ్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. తమ అభిమాన హీరో మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, సినీ రంగంలో మరింత ముందుకు చేరుకోవాలని కోరుకున్నారు.
రాజారా నేనా ఆయన రమ్మన్నా అను.
ప్లేట్లు ఒక దగ్గర వేయాల, బస్ స్టాండ్ మొత్తం ఇవ్వకండి. అదా మూలేయండి ఒక పక్కన. పండి, పండి, పండి. రా రామ్మా, లైన్లో రా.
ఆరాధ్య దైవం ఎన్టీఆర్ గారి మనవడైన మా యంగ్ టైగర్ jr ఎన్టీఆర్ గారి నలభై రెండవ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నాము. దీని ముందు భారీ కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీని ఈ యొక్క సందర్భంగా నందమూరి అభిమానులు ఎటువంటి సేవా కార్యక్రమంలో ముందుండి ముందు ముందుంటారని, అలాగే తాతగారి లెగసీని నాన్నగారు అలాగే బాలయ్య బాబు గారు ఎలాగా ముందు నడిపించారో అదేవిధంగా మన jr ఎన్టీఆర్ కాలు ఒక తెలుగు ఇండస్ట్రీ కాకుండా వరల్డ్ వైడ్ తనకంటూ గుర్తింపు సాధించుకున్న మా jr ఎన్టీఆర్ ఆయనకి ఆరు ఆయుర ఆరోగ్యాలు అష్టైర్య అష్టైశ్వర్యాలు కలగాలని ఆ దేవుణ్ణి మనసారా ప్రార్థించుకుంటూ.